Hi అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr Om Creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్తే మనకు ఈ సంఖ్యల ద్వారా యూనివర్స్ అనేది మనకు అనేక మార్గాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఈ సంఖ్యాశాస్త్ర గురువులు కూడా మనకి అనేక మార్గాన్ని మనకు తెలియజేస్తున్నారు. అలాంటి వాటిలో ఇప్పుడు లేటెస్ట్గా అంటే ఇప్పుడు మన రీసెంట్గా నాకు 777 888 అనే కరెన్సీ నోటు నా దగ్గర రావడం జరిగింది. నేను ఆకర్షణ చేయలేదు, నేను వాస్తవమే చెప్తున్నాను. ఆకర్షణ చేయలేదు, నా దగ్గరికే వచ్చింది. 888 777. ఎందుకంటే కరెన్సీ నోట్ తీసుకున్నాక మనకి 6 డిజిట్స్ ఉంటుంది కాబట్టి మొదట 777, తర్వాత 888, ఈ 6 డిజిట్స్ అనేది మనకు వచ్చిందనమాట. ఇది వచ్చిన తర్వాత నా జీవితంలో కొన్ని అద్భుతాలని జరిగింది. ఎందుకు చెప్తానంటే నేను కరెన్సీ నోట్లో ఈ 888కి కానీ 777కి కానీ చాలా ప్రాముఖ్యత ఉంది. 888 దగ్గరకు వచ్చిందంటే నీ యొక్క అదృష్టం, అంటే నక్కతోక తొక్కినట్లు అంటారు కదా, నక్కతోక తొక్కినట్లు వీడు అంటూ ఉంటాడు మన తెలుగులో సామెతలు. ఆ విధంగా ఈ 888 అనేది సమృద్ధిని సూచిస్తుంది, అత్యధికమైన అబండెన్స్ నీ జీవితంలో రాబోతుంది అనే యొక్క సూచన మీరు గమనించాలి. ఈ 777 అనేది కూడా మీకు దైవత్వం యొక్క, అంటే ఆధ్యాత్మికంగా దైవత్వం యొక్క నీకు తోడు నీకుంది అనే యొక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. ఈ నోటు కలిగినప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీరు అవకాశాలు మీకు తెలియజేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపారంలో మీకు ఇప్పుడు 1,00,000 రూపాయలు వ్యాపారం చేస్తున్నారు, 10 లక్షల వ్యాపారం వస్తుంది మీకు. లేదు 20,000 వ్యాపారం చేస్తున్నారు, 1,00,000 రూపాయల వ్యాపారం వస్తుంది. అంటే అవకాశాలు నీకు విశ్వం ద్వారా ఆ విధంగా కలిగజేస్తుంది. దాన్ని మీరు పసిగట్టాలి, పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు మీ యొక్క సమృద్ధి అనేది జీవితంలో పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ యొక్క 777 కానీ 888 కానీ ఈ రెండు కాంబినేషన్ మీకు వచ్చినప్పుడు ఈ రెండు కూడా మీకు అద్భుతమైన అదృష్టాన్ని మీ జీవితం తెచ్చిపెడుతుంది అని దాంతో ఏమాత్రం సందేహం లేదు. ఆ నోటు మీకు వచ్చిన మీరు ఏం చేయాలంటే దానికి ముందుగా మీరు కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. Thank you money, I love money, I'm sorry money, please forgive money అనేటువంటి కృతజ్ఞతాభావాన్ని ఫస్ట్ మీరు తెలియజేయాలి. అటు తర్వాత ఆ నోటికి సుగంధమైనటువంటి పునుగుపిల్లి తైలం ఉంటే రాయండి, లేదు దొరకని పక్షంలో కర్పూరాన్ని పొడి చేసి దాన్ని నాలుగు వైపులా కూడా ఆ నోటికి మీరు అప్లై చేసి అటు తర్వాత ఈ నోట్ నా దగ్గరకు వచ్చింది, 777 888 అనేటువంటి ఈ సీరియల్ నా దగ్గరకు వచ్చింది, దీని ద్వారా నాకు విశ్వం నాకు సంకేతం పంపించింది, నా జీవితము అద్భుతంగా మారబోతుంది అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో కంపల్సరీగా మీ జీవితంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ నోటు ఎవరైతే కలిగి ఉన్నారో ఈ విధి విధానాన్ని పాటించండి. పాటించి అద్భుతమైన విశ్వం నుంచి అనేక అవకాశాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నన్ను సంప్రదించిన కాల్ మీ ఫోర్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.